హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను చిక్కుడుకాయ చుక్క కూర కర్రీ చేస్తూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తప్పు పట్టడం లేదండి. సమాజంలో జరిగే కొన్ని ఆరోగ్యకరమైన విషయాలు, కొన్ని అనారోగ్యకరమైన విషయాలు మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే alekhya chitti pickle గురించే కదండి. న్యూస్ కంటే ఎక్కువైపోయింది కదా. నన్ను ఇలా అన్నారు అలా అన్నారని వీడియోస్ చేయడమే కదని వాళ్ళని బయటికి లాగే వాళ్ళు ఎవరు లేరండి. అలాంటి వీడియోస్ వ్యూస్ కోసం చేస్తున్నారా లేకుంటే సమాజం బాగు కోసం చేస్తున్నారా అర్థం కావట్లేదు. అసలు విషయానికి వస్తే ఒక సిస్టర్ ఈ alekhya chitti pickle కొన్నారంట. Gongura prawns pickle and fish pickle రెండు కొన్నారంట. రెండు కలిపి 3150 అయ్యాయి. మరి దానికి తగ్గట్టు ఆ పికిల్ ఉండాలి కదండి. కొన్ని కొన్ని హోటల్లో కానీ కొన్ని కొన్ని బయట ప్రదేశాల్లో కానీ రేటుకి తగ్గట్టు మంచి ఫుడ్డే ఉంటుంది. కానీ కొన్నిటి దగ్గర రేటుకు తగ్గట్టు ఫుడ్ ఉండట్లేదు. ఇంకా అవి తింటే అనారోగ్య సమస్యలు. ఆ పికిల్స్ కొన్నప్పుడు ఫిష్ పికిల్ బాగానే ఉంది, గోంగూర ప్రాన్స్ పికిల్ కొంచెం ఆయిల్ ఎక్కువైంది, ఇంకా కొంచెం పాడైపోయిందని ఏంటి ఇలాంటి పికిల్ కొన్నావని ఇంట్లో వాళ్ళు తిట్టారట. అప్పుడే ఆ సిస్టరు వాళ్ళకి ఈ alekhya chitti pickle వాళ్ళకి మెసేజ్ పెట్టారట. కానీ రిప్లై లేదు. రిప్లై లేకపోయేసరికి తను ఈ పికిల్ పైన వీడియో తీశారు. తనకు యూట్యూబ్ ఛానల్ ఉంది. వీడియో తీసిన తర్వాత ఆ వీడియో చూసి చాలా బ్యాడ్గా తిట్టారట. అలా తిట్టడం కరెక్టేనా అండి? మీరు బిజినెస్ చేస్తున్నారు, ఎలా ఉండాలి చెప్పండి. ఇంకొకటి, ఇక్కడ ఈ బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ నడవాలి అనుకుంటే తప్పు జరిగినప్పుడు సారీ చెప్తే అయిపోయేది. అసలు నన్ను అడిగితే బయట ఫుడ్డే కల్తీ కదా చెప్పండి. అలాంటివి తెలిసి తిని ఎన్నో అనారోగ్యాల పాలవుతున్నాం. హోటల్స్లోని కిచెన్స్ కూడా బయటపడ్డాయి. ఆ కిచెన్లో ఎంత దారుణంగా వండుతున్నారనేది, ఎంత ఘోరంగా ఉంది వాళ్ళ ఫుడ్ అనేది. అలాంటిది ఒక దగ్గర ఏదో మిస్టేక్ అయిందని చెప్పి వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. వాళ్ళు చేసింది తప్పే, కరెక్ట్ అని అనడం లేదు నేను. అలాంటి వాళ్ళని ఎవ్వరూ క్షమించరు. మరి ఇలా బిజినెస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళని కూడా బయటికి తీసుకొస్తారా చెప్పండి? ఎంతమంది ముందడుగు వేస్తారు ఈ విషయంలో? బయట పానీపూరి కానీ చికెన్ బిర్యానీ కానీ 4-5 సార్లు వేయించిన ఆయిల్లోనే మళ్ళీ వేయించే స్నాక్స్ కానీ ఇలాంటి ఫుడ్ ఎలా ఉంటుంది అని మన అందరికీ తెలిసిందే. మరి ఎందుకు తింటున్నామండి? అవి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయని తెలిసి కూడా ఎందుకు అక్కడికే వెళ్తున్నామండి? ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎన్నో రకాల వంటలు ఎలా చేయాలో మన కళ్ళ ముందుకి వస్తున్నాయి. అలాంటిది బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ లాగా మనమే బయట ఫుడ్కి అలవాటు పడి మళ్ళీ వాళ్ళనే నిలదీస్తే ఎలా చెప్పండి? మనం బయట ఫుడ్ దరిదాపుల వరకు కూడా మనం వెళ్ళకపోతే సేల్ చేస్తారా చెప్పండి వాళ్ళు? అలాంటి బిజినెస్లు అస్సలు నడవవు కదా. అయినా మన చేతుల మీదుగా ఇంటిల్లిపాదికి సరిపడేంత చేసుకొని తినవచ్చు కదండి. ఇప్పుడు సపోజ్ టమాటాలు, నిమ్మకాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు, చింతకాయలు మనకి అందుబాటులో ఏ సీజన్వి ఆ సీజన్ వస్తున్నాయి కదండి. ఇంకా నాన్ వెజ్కి వస్తే చికెన్, మటన్, ఎగ్స్, ఫిష్ ఇలా అన్ని రకాల పచ్చళ్ళు అయినా ఏ ఫుడ్ అయినా యూట్యూబ్ కొట్టామా, నిల్వ పచ్చళ్ళు పెట్టామా, ఇలా ఏదైనా అప్పటికప్పుడు చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు కదండి. మరి ఎందుకండి బయట ఫుడ్ తిని బయట వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు? ఇంకొకటి, ఈ మధ్యన మిద్దె తోటలు చాలామంది స్టార్ట్ చేసి రసాయన ఎరువులు లేకుండా ఆర్గానిక్గా ఇంటికి సరిపడే అన్ని పండించుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. ఇలా ఇంకా మారాలి మన సమాజం. మళ్ళీ వెనుకటి రోజులు వెనుకటి తిండి వస్తే చాలా మంచిదని కోరుకుంటున్నాను. అయితే ఇంకొకటి ఇక్కడ నేను చెప్పేది నాకు తెలిసింది ఒకటి చెప్తానండి. మనిషి అన్నవాడు భూమి మీద పుట్టాడు అంటే తన వంతు వినాశనం చేసే ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతాడంట. ఒక మనిషే అలా చేస్తాడు, మిగిలిన ఏ జీవరాశి అలా చేయదు. సో ఇప్పుడు ఏది తప్పు ఏది కరెక్ట్ అనే ఆలోచన స్థితి నుండి ఏది తక్కువ తప్పు ఏది ఎక్కువ కరెక్ట్ అనే మనల్ని మనం సమీక్షించుకొని మనది మనం ఆలోచించుకొని సాధ్యమైనంత తక్కువ తప్పులు చేస్తూ సాధ్యమైనంత ఎక్కువ ప్రకృతికి అనుకూలంగా ఉంటూ బ్రతకడం అనేది అలవాటు చేసుకోవాలి. దాని గురించి కనీస అవగాహన లేని వాళ్ళకి వీలైనంత అవగాహన కల్పిస్తూ మనం ఏ విధంగా సహాయపడగలమో కొంచెం ఆ విధంగా సహాయపడుతూ ముందుకు వెళ్ళడమేనండి. అంతకన్నా ఏం చేయలేము. ఫస్ట్ మనలో మార్పు అనేది వస్తే ఎదుటి వాళ్ళు ఆటోమేటిక్గా మార్పు వచ్చే అవకాశం లేకపోలేదు. ఇంతవరకు విన్న తర్వాత ఎవరికైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. ధన్యవాదములు.